పద్యమా పరబ్రహ్మతత్వమా? ఇది గజేంద్ర మోక్షణంలో గజేంద్రుని శరణాగతి. pothana పుట్టుకతో శైవుడు, పట్టుకతో వైష్ణవుడు. పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట అన్న పరమ భాగవతోత్తముడు, పరమ తాత్వికుడు కనుకనే గజేంద్రునిలో లీనమై చేసిన ఈశ్వర స్తుతి ఏ నామము తీసుకోకుండా హరిహరాత్మకంగా సగుణ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపానికి నిర్వచనంగా కరి మకరుల అంటే జ్ఞాన సంకేతమైన ఏనుగు, మాయా సంకేతమైన మొసలి నడుమ వేయేండ్ల వేల జన్మల పోరాటం సుదర్శన చక్ర స్పర్శతో మాయ అంతమై గజేంద్ర మోక్షణమై ముముక్షువులకు మోక్ష సోపానమయ్యింది.